మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జిల్లా తొర్రూరు మండలం హరిపిరాల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీ ఎంతో కష్టపడి ఇక్కడ సర్పంచ్ విజయం సాధించారు. వారిని ఒకసారి అధ్యక్షులు కొండ వెంకన్న గారిని అడిగి తెలుసుకుందాం. ఏ విధంగా వారి ఈ యొక్క విజయోత్సవంలో ఎంత వారు వారు కష్టపడ్డారు ఒకసారి అడుగుదాం. చెప్పండి వెంకన్న గారు, మీరు ఎన్ని రోజుల నుంచి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి మీరు కష్టం, మీ కృషి ఫలితం ఇలా ఫలించిందని అనడానికి మీరు ఒకసారి చెప్పండి.
గవర్నమెంట్ గత గవర్నమెంట్ లో మేము పాలన చేసినాము. హరిపాల్లో పది సంవత్సరాలుగా పాలన చేసినాము. రెండు సంవత్సరాల నుంచి మేము సర్పంచ్ కావాలి, గ్రామ సర్పంచ్ కావాలని మేము ఎదురు చూపులు చూసినాము. ఆ చూపు కొరకు మా ప్రజలు మేరకు kcr దయాకర్ రావు బలపరిచిన వ్యక్తిని స్వాతి రాజు గారులను గ్రామ ప్రజలు ఇవాళ బ్రహ్మాండంగా ఇవాళ బ్రహ్మ బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మాకు మా ప్రజలు, హరిపిరాల గ్రామ ప్రజలు మంచి ఆశీర్వదించిండ్రు. మా సర్పంచ్ గారిని, మా సర్పంచ్ గారికి ఉన్న వారి భర్త రాజు అయిన గత గతంలో ఉప సర్పంచ్గా ఆయన పాలన చేసిండు. ఆ పాలనలో భాగంగా కొన్ని అభివృద్ధి పనులలో చురుకుగా పనిచేసిండు. ప్రతి ఒక్క ఆపద అంటే రాజుగారు ముందుండి నడిపించిండు. చావులకు కానీ బ్రతుకులకు కానీ ప్రతి కార్యానికి కానీ ముందుండి ఆయన పనిచేసిండు. ఆయన ఒక మంచి వ్యక్తి కావాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆయన బలపరచడం జరిగింది. మా కార్యకర్తలు కానీ మేము కానీ మేము గడప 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 తిరిగి మీ అభివృద్ధిలో మేము పాల్గొంటామని పాలు పంచుకున్నాం. మేము తిరిగినాం, చెప్పుకోవడం జరిగింది గడప గడపన. వాళ్ళు మమ్మల్ని ఈ రోజు బ్రహ్మాండంగా ఆశీర్వదించిండ్రు. తొమ్మిది వార్డులు గెలుచుకుని ఎలా
నన్ను నమ్మి నా వెనక ఉండి నన్ను గెలిపించినందుకు మేమంతా చిన్నవాళ్ళమే ఉన్నాము. ఈ టీఆర్ఎస్ పార్టీలో పెద్ద పెద్ద వాళ్ళంతా వెళ్ళిపోయారు. అయినా మేము ఉన్న పది పదిహేను ఇరవై మంది కలిసికట్టుగా ఉండి మమ్మల్ని గెలిపించారు. ఈ ఊరి ప్రజల కోసం మేము ఏం చేయడానికైనా వేడుకుంటాం.
మమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఏ విధంగా అయితే ఓటేసి గెలిపించారో అదే విధంగా మేము అన్ని సమస్యలు ముందుండి గ్రామాన్ని అభివృద్ధి ఉంచుతామని హామీ ఇస్తున్నాము.